October రెండు వేల ఇరవై ఐదు మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుడు. మేజర్గా ఏంటంటే మీ యొక్క రాశాధిపతి చాలా కాలం తర్వాత రాశి మార్పు చెందబోతున్నారు. కర్కాటక రాశిలోకి పద్దెనిమిది అక్టోబర్ సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి స్థితి పొందబోతున్నారు. డిసెంబర్ ఐదు దాకా అక్కడే ఉంటారు. దాదాపు నలభై ఐదు రోజుల పాటుగా అక్కడే ఉంటారు. సో గురుడు కర్కాటక రాశిలో బలవంతుడండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, వృత్తిలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారం చేసేవారికి, మీనరాశిలో వారి యొక్క కోర్టు కేసులు, రాజకీయ నాయకులకి, ఆరోగ్య సంబంధమైన విషయాలు, ప్రేమ సంబంధం, వృద్ధులు, మహిళలు, మీరు పెట్టేటువంటి పెట్టుబడులు, remedies ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఫస్ట్ హాఫ్లో కొంత ఏకాగ్రత లేకపోవడం, ఫోకస్ చేయలేకపోవడం ఉంటుందండి. సెకండ్ హాఫ్లో మాత్రం అద్భుతంగా రాణిస్తారు. గురుడు యొక్క స్థితి పంచమంలో ఉండి మీ రాశిని చూస్తూ ఉంటుంది కాబట్టి మంచి ఆలోచన, గ్రోత్ గురించి ఆలోచిస్తారు, ఫోకస్డ్గా ఉంటారు అని చెప్పవచ్చు. పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారో అలాంటి విద్యార్థులకి కూడా రెండవ ఫేజ్, సెకండ్ హాఫ్ అంటే ఫిఫ్టీన్ తర్వాత చాలా బాగుంటుంది. ఉన్నత విద్య అయితేనేమి, అడ్మిషన్స్ కోసం చూసేవారికి క్లారిటీగా వస్తుంది ఇన్ఫర్మేషన్ కానీ, వారు తీసుకున్న విషయాలు, చేరబోయే కోర్సెస్ కానీ రెండో వారం తర్వాత బాగుంటుంది. మొత్తంగా చూస్తే విద్యార్థులకి ఏ కేటగిరీ అయినా కూడా రెండో వారం తర్వాత బాగుంటుంది అని చెప్పాలండి. మరి ధన సంబంధంగా చూస్తే, ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎక్సలెంట్ అని కాదు, లో అని కాదు, మిశ్రమంగా ఉన్నాయి. ద్వితీయ నవమాధిపతి కుజుడు అష్టమంలో ఉండి తన స్వక్షేత్రం చూసుకుంటూ ఉన్నాడు కాబట్టి సమయానికైతే డబ్బులు అందుతాయి, కానీ కొంచెం టైట్గా ఉంటుంది. అది ఎప్పటి వరకు అయ్యారంటే రెండో వారం వరకు. ఎప్పుడైతే గురుడు యొక్క స్థితి పద్దెనిమిది రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పంచమ స్థానానికి వెళ్ళి లాభాన్ని చూస్తూ ఉంటారో, రావాల్సిన ధనం రావటం, సో కొంత మీకు లాభస్థానం మీద గురుదృష్టి ఉంది కాబట్టి డబ్బులకు ఇబ్బంది ఉండదు. మొదటి రెండు వారాలు కొంచెం టైట్గా ఉంటుంది అని చెప్పాలండి. అదేవిధంగా చిన్న చిన్న సంస్థలలో పనిచేస్తూ ఉంటారు, కంపెనీస్లో పనిచేసే వారికి వేతనం కొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు కాబట్టి సో ఖర్చులు వృధా లేకుండా చూసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి జాబ్ వృత్తిలో ఉన్న వారికి ఏంటంటే మిథునంలో ఉన్న గురుడు దశమాన్ని చూస్తూ ఉన్నాడు, తన మూల త్రికోణం చూసుకుంటూ ఉన్నారు కాబట్టి బాగానే ఉంటుంది. సో పద్దెనిమిది వరకు కూడా నో డౌట్ అట్ ఆల్. కాబట్టి ఏంటంటే ఆ స్థిరమైన స్థితి కొనసాగుతుందని చెప్పాలండి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహము కర్కాటకానికి ఐదవ స్థానానికి వచ్చి లాభాన్ని చూస్తూ ఉంటారు, లాభం అంటే ఉద్యోగం నుంచి ధనస్థానాధిపతి అయినా కాబట్టి ఉద్యోగంలో మార్పులు చేయవచ్చు. మీరు జాగ్రత్తగా పథకం వేసుకుని ఆ తదనుగుణంగా మీ యొక్క కార్యక్రమాలు అమలు చేస్తే మంచిదండి. సో దూకే సడన్గా దూకేయకుండా ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తూ కాన్స్టెంట్గా అప్లై చేసుకుంటూ the better package కనుక వస్తే then only మీరు క్విట్ చేసి వెళ్ళొచ్చు. కొంతమంది ఎమోషన్లో క్విట్ చేసి ఉద్యోగాలు మారుతూ ఉంటారు, ఏ నర్సంలో ఉన్నారు, అలాంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు. మరి వ్యాపార పరంగా చూసినా సహజంగా బుధుడు వ్యాపార కారకుడు. బుధుడు బాగానే ఉన్నాడు, కాకపోతే అష్టమంలో ఉన్నాడు, మిత్రక్షేత్రం అయినా కూడా.